శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రయాగ మహత్యం. నందికేశ్వరుడు స్నాన ప్రసంగాన నారదునికి ఇట్లు చెప్పెను. పూర్వం పాండుపుత్రుడగు ధర్మరాజుకు మార్కండేయుడు చెప్పిన ప్రయాగ తీర్థ క్షేత్ర ఉపవర్ణనం తెలిపెదను. మహాభారత యుద్ధానంతరం యుధిష్ఠిరుడు రాజ్యాన్ని పొందియు భ్రాతృశోక సంతప్తుడయ్యను. మా భ్రాత దుర్యోధనుడు ఏకాదశ అక్షౌహిణీ సేనానాథుడుగా చక్రవర్తిగా ఉండెను కదా. అతడును అతని వారును మమ్మలను చాలా విధముల బాధించిరే కాని తుదకు వారును మరణించిరి కదా. వాసుదేవుని ఆశ్రయించి పాండవులం మేము ఐదుగురమే మిగిలితిమి. భీష్మద్రోణ కర్ణులను పుత్ర భ్రాతృసహితుడగు దుర్యోధనుని చంపి తాము శూరులమనుకొన్న మా వీరులందరూ తామును మరణించిరి. గోవింద, మాకు రాజ్యంతో కాని భోగములతో కాని జీవితంతో కాని ఏమి పని? ఛీ, ఎంత దుఃఖకరమిది అని యుధిష్ఠిరుడేమీ తోచక నిర్విచేష్టుడు నిరుత్సాహనుడు అయి అధోముఖుడై ఊరకుండెను. మరలా తెప్పరిల్లెను. కాని చింత అతన్ని వదల్లేదు. ఏ విధానాన్ని అనుష్ఠించి నియమము అవలంబించి తీర్థం సేవించి ఈ మహాపాతక దోషం నుండి విముక్తుడను కాగలుగుదును? ఏ క్షేత్రవాసం చేస్తే సర్వోత్తమ విష్ణులోక ప్రాప్తి అగును? ఇవన్నీ నాచే జరిపించిన కృష్ణుని ఏమని అడుగుదును? ధృతరాష్ట్రుని నూరుగురు కొడుకులను చంపి అతన్ని ఏమి అడుగుదును అని ఇట్లు ధర్మరాజు ఏమీ తోచని వాడయ్యను. పాండవులందరినూ కుంతి ద్రౌపదులను మరియు అచట చేరిన ఇతరులకు పెద్దలను భూమిపై పడి దొరలచు ఏడవసాగిరి. ఆ సమయాన వారణాసి అందుండిన మహాతపస్వి మార్కండేయుడు యుధిష్ఠిరుని ఈ స్థితిని ఎరిగి శీఘ్రమే హస్తినాపురమున కేతించి రాజద్వారమున నిలవ ద్వారపాలురు రాజు కడకు వచ్చి ఆ సమాచారం తెలిపినంత ధర్మరాజును త్వరితమే ద్వారం కడకు పోయెను. అతడు ఆ మునితో, మహాభాగా స్వాగతం, మహాముని స్వాగతం. మీ దర్శనాన ఇప్పుడు నా జన్మం సఫలమైంది. నా కులం వారు తరించిరి, నా పితరులు సంతుష్టులైరి, నేను పవిత్ర శరీరుడనైతిని అని పలికి లోనికి పోయి సింహాసనం నా మునిని కూర్చుండజేసి పాదప్రక్షాళన అర్చనాదులతో మహాత్ముడు యుధిష్ఠిరుడు ఆ మునిని పూజించెను. మార్కండేయుడు సంతుష్టుడై యుధిష్ఠిరునితో, రాజా, నీవేళ ఏడ్చావు? నీవేళ ఏమీ తోచని వాడవైతివి? నీ బాధ ఏమి? నీకు కలిగిన అప్రియమేమి అని అడిగాను. అతడును, ముని, మాకు రాజ్యం విషయాన జరిగినదంతయు తలచి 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 చింతావసుడనైతిని అనగా మార్కండేయుడనను. రాజా, క్షాత్రధర్మాన యుద్ధం చేయనప్పుడు ఇది పాపము అనేది లేదు. విశేషించి రాజధర్మం అనుసరించి యుద్ధం చేయుటలో పాపం లేదని చెప్పవలసిన పనే లేదు. క్షత్రియుడు సైనికుడై ఉండి జీవనమునకే కాని దీనజన రక్షణమునకే కాని యుద్ధం చేయుట క్షాత్రధర్మం. రాజైన అతడు తన రాజ్యాన్ని రక్షించుకొనుటకో దాన్ని శత్రువుల నుండి సంపాదించుటకో దీనజన రక్షణానికో యుద్ధం చేయుట రాజధర్మం. ఇది ఎరిగి వివేకమంది నీకు పాపం కలుగునని ఆలోచించొద్దు అనెను. అంతటా యుధిష్ఠిరుడు మునికి శిరస నమస్కరించి వినయోపేతుడై, అయ్యా, తాము త్రైలోక్య ద్రష్టలు, మహాప్రాజ్ఞులు, పాపమోచనమగు ఉపాయం సంక్షేపమున చెప్ప మేము వేడుచున్నాను అనెను.
ఆ మునియు, రాజా వినుము, పుణ్యకర్మాచరణమును పాపమోచనం కోరువారికి ప్రయాగ గమనం శ్రేష్టమైనది అని పలికెను. యుధిష్ఠిరుడు మార్కండేయునితో, భగవన్, ప్రయాగయాత్ర ఎట్లు చేయవలను? అచట మరణిస్తే కలుగు ఫలము ఏమి? స్నానం చే కలుగు ఫలమేమి? అచట నివసించు వారికి కలుగు పుణ్యమేమి? ఈ విషయాన్ని దేవముఖ్యుడగు బ్రహ్మ ఏమని చెప్పనని పురాకల్పం నందు చెప్పబడినది తెలుపము అని ప్రశ్నించెను. ధర్మజుని ఆ మాటలకు మార్కండేయుడు, నాయన, ప్రయాగక్షేత్రం వల్ల కలుగు ఫలమేదో దాని శ్రేష్టత ఏమో అదంతయో పూర్వం బ్రాహ్మణులు చెప్పుకొనుచుండ నేను విన్నదాన్ని తెలిపెద వినము. ప్రయాగము ప్రతిష్టానపురము. ఇది నేటి పైధానం మాత్రమే కాదు, నేటి అలహాబాద్ స్థానంలో ఒక ప్రతిష్టాన నగరం ఉండేది. అది ఒకప్పుడు దుష్యంతాదుల కాలంన పూర్వవంశీయుల రాజధానిగా ఉంది. వాసుకి హ్రదపురము, కంబలాస్వతరులను నాగుల స్థానములో, బహుమూలకుడును నాగుని స్థానము అగు ఈ నాలుగు అవధుల లోపల ఉన్నది ప్రజాపతి క్షేత్రమని లోకత్రయ ప్రసిద్ధం. అచ్చట స్నానం చేస్తే స్వర్గప్రాప్తి, అట మరణించిన వారికి పునర్జన్మ లేదు. అందుకే బ్రహ్మాది దేవతలందరూ కూడా దీన్ని రక్షిస్తారు. ఇంకను ఇచ్చట గల బహుతీర్థముల సంఖ్య ఇంత అని వందల ఏండ్లకు చెప్పనలవి కాదు. అయినను ప్రయాగ క్షేత్ర కీర్తనం సంక్షేపంగా చేయుదును. అచటి గంగను 6000 ధనువులు రక్షించుచుందురు. అనగా అంతమంది ధానుష్కులు రక్షిస్తారు. యమునను సప్తాశ్వుడగు రవి కాపాడును. ప్రయాగను ఇంద్రుడు విశేషించి రక్షించును. ఈ ప్రయాగ మండలం అంతటిని హరి సకల దేవసహాయుడే రక్షించును. అచటి వటవృక్షాన్ని శూలపాణియగు మహేశ్వరుడు రక్షించును. సర్వపాపహరమగు ఆ పుణ్యస్థానాన్ని దేవతలు రక్షిస్తారు. లోకమందలి మానవుడు అధర్మావృతుడైనంత వరకును అచటికి పోజాలడు. అల్పాల్పమగు పాపమున్న వారికి మాత్రం ప్రయాగను తలంచినంతనే అదియు నశించును. ఆ తీర్థమును దర్శించినను పేర్కొనను అచటి మృత్తికను స్పృశించినను నరుడు పాపముక్తుడగును. రాజా, అచట పంచకుండములు కలవు. వానిలోనిదే జాహ్నవియను. ప్రయాగంలో ప్రవేశించిన తత్క్షణమే పాపనాశనమగును. యోజన సహస్రముల నుండి అయినను ఆమెను స్మరించినంతనే ఎట్టి దుష్కృత కర్ముడను పాపముక్తుడై పరమగతి నందును. దర్శించినంతనే శుభములు పొందును. స్నానమాడినను ఆ నీటిని తాగినను 7 తరాల వారిని పవిత్రులను అనురించిన వాడగును. ఇక సత్యవాదియు జితక్రోధుడును అహింసకుడును ధర్మానుసారియు తత్వజ్ఞుడును గో బ్రాహ్మణ హితరతుడును అగు సజ్జనుడు గంగా యమున మధ్యమున స్నానమాడినంత పాపముక్తుడగును. మనసా నిరంతరం దాన్నే ధ్యానించువాడు సుపుష్కలమగు కామములన్నయూ నెరవేరును. అందువల్ల సర్వదేవాభిరక్షితమగు ప్రయాగమునకేగి బ్రహ్మచర్యంతో మాసముండి పితృదేవతలకు దేవతలకు తర్పణమియ్యాలి. తత్పుణ్యాన అతడెచ్చట జన్మించినను సర్వకామపూర్తి నందును. రవిపుత్రిగా త్రిలోక విస్తృతయగు మహాభాగ యమున అచట గంగతో కలియను. అచట సాక్షాన్ మహేశ్వరుడు సదా సన్నిహితుడు. ప్రయాగ క్షేత్రోపాసనమున మానవులకు దుష్ప్రాప్యమగు పుణ్యం లభించును. ఏలైనా దేవదానవ గంధర్వ సిద్ధ చారణులు ఋషులు ఆ క్షేత్రాన్ని ఆచమనించినంత మాత్రముననే స్వర్గసుఖాలను అందగలుగుచున్నారు. ఓం శాంతి శాంతి శాంతి.